ఎన్ డి ఏ కూటమిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గెలిపించి చంద్రబాబును ముఖ్యమంత్రిని చేయండి. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులో తెలుగుదేశం, జనసేన, బీజేపీలు ముమ్మరంగా ప్రచారం నిర్వహించడం జరిగింది. అలాగే రైల్వే కోడూరులో ఆరవ శ్రీధర్ను గెలిపించండి, ముక్కా రూపానందరెడ్డి నాయకత్వాన్ని బలపరిచి ఎన్డీఏ కూటమిని గెలిపించండి.
రైల్వే కోడూరు నియోజకవర్గాన్ని జనసేన అభ్యర్థి అయినటువంటి అరవ శ్రీధర్ గారికి కేటాయించడం జరిగింది. అదేవిధంగా రాజంపేట పార్లమెంటు నియోజకవర్గాన్ని మాజీ ముఖ్యమంత్రి వర్యులు, అభివృద్ధి ప్రదాత అయినటువంటి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారికి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఈ ప్రకటించిన తరువాత రోజు నుంచి ప్రజలు గెలిపించడం కోసం ముందుకు అదేవిధంగా ఈ అరాచక అవినీతి భూ బకాసుర ప్రభుత్వాన్ని గద్దె దించడం కోసం హరితాంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ని అప్పుల ఆంధ్రప్రదేశ్ గా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని తక్షణమే ఆ యొక్క ముఖ్యమంత్రి స్థానం నుంచి తొలగించడం కోసం ప్రజలు ఓటర్ల రూపంలో తీర్పడానికి సిద్ధమై ఉన్నారు. దేశంలో నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలే కాకుండా రక్షణ పరంగా కావచ్చు, ఆర్థిక అభివృద్ధిలో కావచ్చు, ప్రపంచంలో భారతదేశాన్ని అగ్రగామి దేశాల సరసన కూర్చుండబెట్టడంలో కావచ్చు, పేద రైతుల కోసం కిసాన్ సమ్మాన్ నిధిని ఏర్పాటు చేసి రైతులను ఆదుకున్నటువంటి సందర్భం కావచ్చు, వీటన్నిటినీ దృష్టిలో ఉంచుకున్న ప్రజలు రూపాయికి కేజీ బియ్యం ఇచ్చినటువంటి వ్యక్తులను దేవుళ్లుగా భావించినటువంటి ప్రజలు ఈ రోజు నరేంద్ర మోదీ గారిని అంతకంటే ఎక్కువగా భావిస్తున్నారు. ఎందుకంటే కరోనా సమయం నుంచి ఇప్పటి వరకు ఉచితంగా బియ్యాన్ని అందించడమే కాకుండా తరువాత వచ్చేటువంటి ఐదు సంవత్సరాలు కూడా ఉచిత బియ్యాన్ని పేద ప్రజల కోసం అందించడం కోసం ముందుకు వచ్చేటువంటి నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని, అదేవిధంగా కాశ్మీర్లో ఎలాంటి సమస్యలు లేకుండా దేశ భద్రత కోసం, దేశ ధర్మం కోసం రక్షకుడిగా పనిచేసినటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని మరొకసారి దేశ ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ప్రధానమంత్రిగా అయిన తర్వాత దేశంలో అనేక మార్పులు కూడా తీసుకురావడానికి ఆయన నాయకత్వంలో ముందుకు పోతూ ఉన్నాం. అదేవిధంగా కిరణ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించుకుంటే నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో కేంద్ర మంత్రి అయ్యే అవకాశం ఉంది. మిథున్ రెడ్డి గెలిస్తే మంగంపేట కాకుండా కోడూరుని అడవులను కూడా దోచుకునే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రజలు చిత్తశుద్ధితో వారి ఓటు ద్వారా ఈ జగన్మోహన్ రెడ్డిని తెలుగు గడ్డ నుంచి ఏదైతే జగన్మోహన్ రెడ్డి తండ్రి పార్టీ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేసిన నరేంద్ర మోదీ గారు ఉన్నారో ఆయన నాయకత్వంలో ఈ పిల్ల కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కూడా భూస్థాపితం చేసే రోజులు దగ్గరికి వచ్చాయి. ఓటుని ఆయుధం ద్వారా ప్రజలు తీర్పునిచ్చి ఈ జగన్మోహన్ రెడ్డిని జైలుకు పంపడం ఖాయం. కొరముట్ల శ్రీనివాసును కూడా పంపులో కూర్చుని పెట్టడానికి గ్లాసు గుర్తు మీద ఒక ఓటు, కమలం గుర్తుకు మరొక ఓటు వేసి గెలిపించి అత్యధిక ఓట్లను ఈ తీర్పు ద్వారా ఇచ్చి వారిద్దరిని కూడా జగన్మోహన్ రెడ్డి గారిని, కొరముట్ల శ్రీనివాస ఇద్దరిని కూడా వీరిని కొంపకు వారిని జైలుకు పంపించే రోజు దగ్గరికి వచ్చాయని చెప్పని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై.
ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమిలో భాగంగా రైల్వే కోడూరు నియోజకవర్గంలో జనసేన అభ్యర్థి అయినటువంటి అరవం శ్రీధర్ గారికి ఎన్డీఏ అభ్యర్థిగా గ్లాస్ గుర్తు మీద ఓటేసి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ పార్లమెంటు అభ్యర్థి, రాజంపేట పార్లమెంటు అభ్యర్థి మాజీ ముఖ్యమంత్రి వర్యులు కిరణ్ కుమార్ రెడ్డి గారికి కమలం గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అందరి ప్రజలను కోరుకుంటున్నాము. భారత్ మాతాకి జై.
ఎప్పుడైతే ఈ అసమర్థ పాలన మొదలై కూల్చివేతలతో మొదలైనటువంటి ఈ పాలన ఐదు సంవత్సరాల నుంచి అంబేద్కర్ రాజ్యాంగాన్ని సైతం పక్కన పెట్టి రాజారెడ్డి రాజ్యాంగం అమలు జరుగుతా ఉందో ఈ రాష్ట్రంలో అతి క్రూరమైనటువంటి ఈ పరిపాలన ఐదు కోట్ల ఆంధ్రులు అసహించుకునేటటువంటి పరిపాలనకు నాంది పలికినటువంటి ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క తక్షణం ఇంటికి పంపించే మార్గం ఈ ఐదు కోట్ల ఆంధ్రుల యొక్క బాధ్యతగా స్వీకరించి వ్యవస్థలన్నింటినీ సర్వనాశనం చేసిన ఈ భూబకాసురుడు ఇంటికి పోకపోతే రానున్న రోజుల్లో ఇక్కడున్నటువంటి యువత మొత్తం పారిపోయేటటువంటి పరిస్థితి. ఈ రోజు మీరు చూస్తున్నారు, రాష్ట్రంలో ఎక్కడ అభివృద్ధి అనే మాటే లేదు, ఒక్క పరిశ్రమ వచ్చిన పరిస్థితి లేదు, ఒక యువతకు ఉద్యోగ అవకాశం లేదు. ఎంత మాత్రం అప్పులు కుప్పలుగా తెచ్చి వేల వేల కోట్లు దాచుకొని దోచుకోవడం తప్పించి సంక్షేమం అనేటటువంటి పేరుతో అరాచకమైనటువంటి పాలనకు నాంది పలికినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డిని తక్షణమే ఇంటి పంపించకపోతే మరొక ఇరవై ఐదు సంవత్సరాలు వెనక పడిపోయేటటువంటి పరిస్థితి ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు అంధకారంలోకి వెళ్లిపోయేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఈ ఓటు యొక్క విలువను తెలుసుకొని ప్రతి ఒక్క యువత మరియు ముఖ్యంగా ఆలోచించి విజ్ఞతతో మన దేశాభివృద్ధిలో వాళ్ళు కూడా సముచిత పాత్ర పోషించాలని, రాష్ట్రాభివృద్ధిలో కూడా వాళ్ళు కూడా ఈ రాష్ట్రం సర్వతోన్నామిక అభివృద్ధిగా అన్ని రాష్ట్రాలతో ముందుకు పరుగు పెట్టాలంటే వాళ్ళ ఓటు ద్వారా తీర్పు, మంచి తీర్పు, నలభై వేల మెజారిటీతో ఇక్కడ అరవ శ్రీధర్ గారిని, అదేవిధంగా రాజంపేట పార్లమెంటుకు ఎంపీ అభ్యర్థి అయినటువంటి మన కిరణ్ కుమార్ రెడ్డి సార్ని రెండు లక్షల మెజారిటీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ఆంధ్ర పౌరుడు పౌరుడి మీద ఉంది. కాబట్టి మేము ఇదే రిక్వెస్ట్ చేస్తున్నాం. అందరూ గాజు గ్లాసు మీద ఒక ఓటు, భారతీయ జనతా పార్టీ గుర్తైనటువంటి కమలం పువ్వు మీద ఒక ఓటు వేసి అత్యధిక మెజారిటీతో వాళ్ళను చట్టసభలకు పంపించాలని రిక్వెస్ట్ చేస్తున్నాం. భారత్ మాతాకి జై.
మళ్ళా లేదు.